Hello friends, welcome back to our channel. ఈరోజు మనం broccoli curry మనం ఎలా చేయాలో చూద్దాం. సింపుల్గా టేస్టీగా మన స్టైల్లో మీరు ప్రయత్నం చేసినట్లయితే అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. సో ముందుగా అలాగే బ్రోకోలీని మనం సింపుల్గా కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇందులో పెట్టేసుకుందాం. ఇలాంటి ఆకులు రాకుండా తీసేసుకొని ఇలా చిన్న చిన్న కాడలు కట్ చేసుకొని పక్కన ఒక బౌల్లో వేసుకుందాం. తర్వాత సో నా స్టైల్లో చేస్తాను, మీరు ఆ విధంగా ప్రయత్నం చేసి ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కర్రీ నేను చాలాసార్లు రకరకాలుగా ట్రై చేశాను. సో అందులో ఒక బెస్ట్ మీకు ఇవ్వబోతున్నాను. చిన్నగా ఇట్లా చేసేసుకోండి. సో మొత్తం ఇట్లా కట్ చేస్తే ఏమవుతుందంటే పువ్వు అంతా రాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని ఒకటికి రెండు సార్లు కడగాలి. ఐదారు మిర్చి, రెండు ఉల్లిపాయలు, వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా కట్ చేసుకున్న తర్వాత మిర్చి కూడా కట్ చేసుకోవాలి. ఇంత సైజులో సరిపోతుంది. చూడండి, ఈ కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని మంచిగా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకున్నాము మన బ్రోకలీని. తర్వాత దీనిలోకి ఉల్లిపాయలు, మిర్చి కట్ చేసి పెట్టుకున్నాము, కొత్తిమీర. దీనిలోకి మసాలా రెడీ చేసుకునడానికి రెండు టీ స్పూన్ల పల్లీలు, అలాగే చిన్న టీ స్పూను పుట్నాల పప్పు. ఒకవేళ పుట్నాల పప్పు లేదు అనుకుంటే శనగపప్పు కూడా వాడుకోవచ్చు. ఇంకా నేను వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం కడాయి పెట్టుకుందాం. కర్రీలోకి మనం ముందు మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత రెండు టీ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి పుట్నాల పప్పు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. హోల్ గ్రామ్ ఇంగ్రీడియంట్స్ ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. మంట సిమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అంటే ఈ మసాలాలు వేయడం వల్ల కర్రీ కొద్దిగా మనకు గ్రేవీగా వస్తుంది, చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత జీరా కూడా యాడ్ చేసుకోవాలి. So one to two minutes వరకు లో ఫ్లేమ్లో మళ్ళీ దీన్ని వేపుకోవాలి. ఈ కొంచెం చల్లారిన తర్వాత మనం దీన్ని పొడి చేసి పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ కడాయి పెట్టుకొని రెండు రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేద్దాం. సో ఈ కర్రీలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇది ఫ్రై కర్రీ కాబట్టి. సో నేను రెండు యాడ్ చేశాను. కావాలనుకుంటే ఇంకొకటి ఇంకో హాఫ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. హీట్ హీట్ అయ్యే వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుందాం. సో ఇవి వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆయిల్, తర్వాత మిర్చిని యాడ్ చేసుకుందాం.
కార్ని వీటి కలుపుకోవాలి. ఇలా సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చి మంచిగా వేగే వరకు కూడా వీటిని కలుపుతూ ఉండాలి. సో ఇవి తొందరగా వేగాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఇవి తొందరగా ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఒక రెండు నిమిషాల వరకు కలుపుతూ ఉండండి, ఎందుకంటే కింద అడుగంటకుండా ఉంటుంది. లేదంటే మీరు దీన్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చి అలానే ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. రెండు మూడు నిమిషాల తర్వాత తీసి మళ్ళీ కలపాలి. చూడండి, ఈ విధంగా ఆల్మోస్ట్ ఉడికినట్టే. సో ఉల్లిపాయ మిర్చి మగ్గింది కాబట్టి ఇందులో మనం ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకుందాం. ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకుందాం. దీన్ని మరొకసారి కలుపుకోవాలి. సో ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి బ్రోకోలీని యాడ్ చేద్దాం. సో ఇది మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. సో ఇది కలుపుకున్నప్పుడు మనం ఈ మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. సో ఎందుకంటే తొందరగా హీట్ అవుతుంది. వేసిన బ్రోకోలీని మంచిగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మరో రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి, సో మనం ఖచ్చితంగా రెండు నిమిషాలు కర్రీని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కింద బాటంలో హీట్ ఎక్కువై కర్రీ మాడిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా మనం టూ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. సో ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఉడికిపోయినట్టే. సో మరొక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకుందాం. మరో మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూద్దాం. మరి ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినట్టు. సో కలుపుతున్నప్పుడు మనకు అర్థమైపోతుంది ఎంతవరకు ఉడికింది అనేది. సిమ్లో పెట్టేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయింది. హై ఫ్లేమ్లో పెట్టేసి కర్రీ చేసేస్తారు. సో అలా చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది రాదు. సో మనం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి కర్రీ చేయాలి. టైం తీసుకుంటుంది కావచ్చు, కాకపోతే కర్రీ మాత్రం చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుంది. రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పల్లీలు అవి పుట్నాలు అవి ఉందో దాన్ని మనం యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసాం కదా. సో ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు కూడా దీన్ని మనం లో ఫ్లేమ్లోనే పెట్టేసి చేయాలి. సో కింద మాడిపోకుండా కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే మసాలాలు వేసిన వెంటనే కర్రీ మాడిపోతుంది. సో కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసి మరొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. నేను ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా కారం యాడ్ చేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఇది ఆప్షనల్. సో అలానే చాలా బాగుంటుంది, కాకపోతే కొద్దిగా కారం వేసుకుంటే కూడా కర్రీ బాగుంటుంది. చూడండి, చూసారా, మనం వేసుకున్నటువంటి కారం ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇలా అయినా కర్రీని తినొచ్చు. ఇలా కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. చాలామంది ఇలానే ఇష్టపడతారు.
నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే కర్రీ ఈ వాటర్లో ఉడికితే ఇంకా చాలా బాగా టేస్టీ ఉంటుంది కాబట్టి నేను హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. సో ఇలా కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం మూత పెట్టేసుకొని మరొక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి కర్రీని టేస్ట్ చేయండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోండి. నాకు ఉప్పు సరిపోలేదు, మరికొంత యాడ్ చేసేసుకుంటున్నాను. మరొకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసి మరొక రెండు నుండి మూడు నిమిషాలు ఉడికించినట్లయితే కర్రీ అయిపోయినట్టే. సో ఫైనల్గా మన కర్రీ అయిపోయింది చూడండి. సో ఇప్పుడు మనం దీన్ని ఫైనల్ ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాం. సో ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. సో ఎంత ఎక్కువ కొత్తిమీర ఉంటే దానికి అంత ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. సో వేసుకొని మరొకసారి ఇలా కలిపేసుకొని, సో ఇలా కలుపుకున్నాం కదా. సో ఇప్పుడు మనం మంటని ఆపేద్దాం. సో ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. సో చూసారు కదా ఎమ్మి ఎమ్మిగా కర్రీ ఎంత బాగా వచ్చిందో. సో చూడడానికి ఎంత బాగుందంటే తినడానికి చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. వీలైతే కామెంట్ బాక్స్లో ట్రై చేసి తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమన్నా కర్రీస్ ఇష్టం ఉంటే దాని గురించి కూడా కామెంట్ చేయండి, నేను కూడా అవి ట్రై చేసి మీకు చూపిస్తాను. Thank you.